కోవూరు నియోజకవర్గ నలుగు చెరువుల నుంచి వేలాదిగా తరలి వచ్చిన కోవూరు నియోజకవర్గ సోదర సోదరీమణులందరికీ స్వాగతం సుస్వాగతం.
ముఖ్యమంత్రి కావడానికి సహకరించినటువంటి వ్యక్తినే ఉదయగిరి ఎమ్మెల్యే. నేను నేను చేసినటువంటి ఆయనకి సపోర్ట్ ఎవరు కూడా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ సంవత్సరం జరిగే జనరల్ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి కాబోతున్న మన నారా చంద్రబాబు గారిని ఇంత ఘన స్వాగతం పలికిన కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అలానే మోసం చేసి మాయపలికి మన ఓట్లతో గెలిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన నేను చెప్పిన ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేసి పెద్ద ఎత్తున మనకి పంగనామాలు పెట్టారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కోవూరు నియోజక ప్రజల తరపున నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఈ ప్రజాగళానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చేశారు. అక్కడ అన్ని పదవులు అనుభవించి నాలుగు సార్లు తెలుగుదేశం ప్రభుత్వంలో గెలిచిన నువ్వు వెన్నుపోటుదారువా లేక మేము వెన్నుపోటుదారులమా? కాబట్టి అది తెలుసుకోవాల్సిన జనానికి చాలా అవసరం ఉంది. ఒక మహిళను ఇంత గౌరవించి చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ ఎమ్మెల్యే సీట్ ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎంతో మంది మహిళలు ఉన్నారు, మహిళా ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారని నన్ను ఎంపిక చేసి ఇక్కడికి పంపిస్తే నాకు సమాధానం చెప్పలేక నీ అవినీతి చరిత్రను నేను రోజు బయట పెడుతుంటే నన్ను ఎదుర్కోలేక, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎదుర్కోలేక అతని నోటికొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
వ్యక్తులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. డబ్బుల కోసం రాలేదు వాళ్ళు, పేరు కోసం వచ్చారు. సేవ ద్వారా పేరు రావాలని ఆలోచించారు. ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన, నేనే ఎమ్మెల్యే చేశా, తండ్రి చనిపోతే. నాకు జ్ఞాపకం, బై ఎలక్షన్ వస్తే ఇక్కడనే క్యాంపు పెట్టి, జ్ఞాపకం నా తమ్ముళ్ళు, ప్రజలు అడుగుతున్నా, చూశారు. అంతమునుపు దినేష్ రెడ్డి గారి పైన ఏం చేశారో మనమే చూశాం. ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా ఏనుగు భయపడుతున్నా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. అది ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి. నేను అందుకనే ఈరోజు మీ అందరికి కూడా ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరందరూ కూడా ఈ చిల్లర రాజకీయగాళ్ళని ఇంటికి పంపించాలి. సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు కాలువలు పూడ్చాడు, నీళ్లంత మునిపే పారే నీళ్లు కూడా ఆగిపోయినాయి. ఒక మురికి కాలువ తవ్వారా? ఒక రోడ్డు ఒక మట్టేశాడా? ఒక కాలేజీకి ఒక బిల్డింగ్ కట్టాడా? హాస్పిటల్లో మందులున్నాయా? ఏమైంది అన్ని వస్తుంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తుంది. అందరికీ న్యాయం చేసే బాధ్యత మాదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.